హాయ్ అండి, అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఇప్పుడు అందరు బాగుండాలి, నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. ఇదిగో మా అయితే వడ్లు ఐకేపీకే జోకుతున్నాం. సన్నపడ్లండి, వజన్ అయితే రావట్లేదు, కొంచెం ఎట్లా అంటే ఎక్కువ పడుతున్నాయి, బాగా సన్నగా ఉన్నాయి. ఎంత అలకగా అయినాయి. మ్యాచర్ రావాలి మ్యాచర్ రావాలంటే సంచిలకే నిండా పోయంగా ఇంకా పక్కకు తోడి కుట్లు పెడుతున్నారు. అంటే అంత ఫుల్గా పోతేనే వస్తున్నాయి వజన్. ఎంత సన్నగా ఉన్నాయి అంటే వడ్లు సన్నగా ఉన్నాయి. ఇదేనండి బరకతి కూడా ఎక్కువ ఎక్కువ వెళ్ళలేదు. ఒక ఎకరానికి ఒక ట్రిప్పు కొంచెం ఒక చిన్న సంచుడు ఎక్కువ అన్నట్లు గంతే వెళ్ళినాయి, బాగా వెళ్ళలే సన్నపడ్లు కదా. మళ్ళీ ఎందుకో మస్తు మందులు పెట్టుబడి బాగానే అయింది, వడ్లు అయితే బాగా వెళ్ళలే. ఏమిటో చేసి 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 కోసినాక కొన్ని వడ్లు వెళ్తే ఇట్లా అప్సెట్. ఎన్నో తీర్ల పెట్టుబడులు, మందులు, ఇది వచ్చిందని అది వచ్చిందని, ఏమిటో రైతు జీవితాలు.